ఓం శ్రీ లలితాంబికాయై నమః. manadevalayam ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు, స్వాగతం. ముందుగా ఈ ఆధ్యాత్మిక విషయాన్ని అందించినటువంటి ఫేస్బుక్ గ్రూప్ మహాభారతం సభ్యుడు అయినటువంటి శ్రీ జక్క వీర వెంకట సత్యనారాయణ గారికి కృతజ్ఞతాభివందనాలు. అమ్మవారు వశిన్యాది దేవతలతో స్తోత్రము చెప్పించి అందులో ఉన్న రహస్యములను భాస్కరరాయల వారి చేత ప్రకాశింపచేసింది. సౌభాగ్య భాస్కరము అన్న పేరుతో వ్యాఖ్యానము రచించి భాస్కరరాయల వారు పూర్తి చేశారు. ఆయన కాశీపట్టణం చేరుకొని గంగానది ఒడ్డున అమ్మవారిని ఉపాసన చేస్తూ ఉంటే అక్కడ ఉన్న అనేక మంది బ్రాహ్మణులకు అనుమానం వచ్చింది. అమ్మవారి అనుగ్రహముతో వశిన్యాది దేవతలు చెప్పిన లలితా సహస్రనామమునకు వ్యాఖ్యానము చెప్పడము అంటే మాటలు కాదు. భాస్కరరాయల వారు అంత అనుగ్రహము ఉన్నవాడా అని ఒకనాడు వారు ఆయన దగ్గరకు వచ్చి అమ్మవారికి మహాచతుషష్టి కోటి యోగినీ గణసేవిత, మహాచతుషష్టి కోటి యోగినీ గణసేవిత అన్న నామము ఉన్నది కదా, అనగా అరవై నాలుగు కోట్ల యోగినుల చేత సేవింపబడుతున్నదని అంటారు. మీరు లలితా సహస్రనామమునకు వ్యాఖ్యానము చేశారు కదా, ఆ యోగినుల కథలు, వృత్తాంతములు, పేర్లు మాకు చెప్తారా అని అడిగారు. నేను చెబుతున్నాను అనేవాడికి బెంగ, కానీ అమ్మవారు చెప్పిస్తున్నది అనే ఆయనకు బెంగేమున్నది? అలాగే తప్పకుండా మీరు సాయంత్రము అగ్నికార్యము పూర్తి చేసుకొని గంగ ఒడ్డుకు వచ్చి కూర్చోండి, చెబుతాను అని అన్నారు. సరే అని ఆ సాయంత్రము వీరందరూ వెళ్ళి చెప్పండి అని కూర్చున్నారు. ఆయన కళ్ళు మూసుకుని, వినండి, చెప్పడము ప్రారంభం చేస్తున్నాను అని అన్నారు. అందరూ కళ్ళు మూసుకుని వినడం మొదలు పెడితే ఒకేసారి ఒకేసారి కొన్ని కోట్ల మంది గొంతుకలతో యోగినుల చరిత్రలు వినబడుతూ ఉంటే వాళ్ళు తెల్లబోయి కంగారు పడి తమ గురువుగారైన కుంకుమానంద స్వామి దగ్గరకు పరుగెత్తుకుని వెళ్ళి, గురువుగారు, ఒకేసారి కొన్ని కోట్ల మంది యోగినులు ఆకాశములో నిలబడి వాళ్ళ చరిత్రలు చెబుతున్నారు, ఇది ఎలా సంభవమైంది అని అంటే, కుంకుమానంద స్వామి ఇలా చెప్తున్నారు. భాస్కరరాయల వారు సాక్షాత్తుగా అమ్మవారి అనుగ్రహము పొందిన వ్యక్తి. ఆయన సాక్షాత్తు అమ్మవారి. ఆయన జోలికి వెళ్ళి మీరు పొరపాటు చేశారు. సరే, ఇప్పుడు మీ కళ్ళు తుడుస్తాను, చూడండి అని తన చేతులతో శిష్యుల కళ్ళు తుడిచి ఇప్పుడు సరిగ్గా చూడండి అన్నారు. వాళ్ళు భాస్కరరాయల వారి వంక చూస్తే ఆయన కుడి భుజము మీద లలితాదేవి, ఎడమ భుజము మీద శ్యామలాదేవి కూర్చుని ఉండగా అరవై నాలుగు కోట్ల మంది యోగినులు పైనుంచి నమస్కారము చేస్తూ చరిత్ర చెప్పుకుంటున్న సన్నివేశమును ఆ రోజు కాశీపట్టణములో ఆకాశ వీధిలో కొన్ని వేల మంది దర్శనము చేశారు దర్శనము చేశారు. వారణాసిలో విశ్వేశ్వర దేవాలయము నుంచి బయటకు రాగానే ఎదురుగా అన్నపూర్ణమ్మ దేవస్థానము ఉంటుంది. ఆ దేవాలయములో కుడి చేతి వైపు పెద్ద అరుగు ఉంటుంది. ఆ అరుగు చివరకు వెళ్ళి చూస్తే కొద్ది లోతుగా మెట్లు కనబడతాయి. అవి దిగి కిందికి వెళితే శ్రీచక్రేశ్వరుడు అని ఒక శివలింగం కనిపిస్తూ ఉంటుంది. అది లలితా సహస్రనామ వ్యాఖ్యానము వ్రాయడము పూర్తి అయినప్పుడు భాస్కరరాయల వారు ప్రతిష్ఠ చేసినటువంటి లింగము. ఇంతటి మహానుభావుడి జీవితములో ఒకసారి విచిత్రమైన సంఘటన జరిగింది. శివాజీ మనుమడి పేరు షాహురాజు. ఆ షాహురాజు గారి దగ్గర సైన్యాధిపతిగా ఉన్న చంద్రసేన జాదవుడికి బిడ్డలు లేరు. గురువుగారైన భాస్కరరాయల వారి కాళ్ళ మీద పడి ప్రార్థిస్తే అనుగ్రహించి నీకు తొందరలో కొడుకు పుడతాడని దీవించి దక్షిణ దేశము వెళ్ళిపోయారు. చంద్రసేన జాదవుని భార్య గర్భవతి అయ్యింది. భాస్కరరాయల వారి శిష్యుడైన నారాయణ దేవుడు ఈ చంద్రసేన జాదవుడు ఉన్న ప్రదేశమునకు వచ్చినప్పుడు తన భార్యకు ఆడపిల్ల పుడుతుందా మగపిల్లవాడు పుడతాడా అని చంద్రసేన జాదవుడు అడిగాడు. నీకు పుత్రికా సంతానం కలుగుతుంది అని చెప్పాడు. మా గురువుగారు భాస్కరరాయల వారు పుత్ర సంతానము అని దీవించారు, ఏది నిజం అని అడిగాడు సైన్యాధిపతి. ఎంత పని చేశావు? మా గురువుగారు వరము ఇచ్చారని నాకు తెలియదు. ఆయన అంతటి ప్రజ్ఞాశాలి వరము ఇస్తే కొడుకు పుట్టవలసిందే. కానీ నేను వాక్శుద్ధి పొందిన వాడిని, ఆ గురువులకు శిష్యుడిని. తెంపరితనంతో నా గురువు చెప్పిన మాట మీద విశ్వాసంతో బతకకుండా నా చేత ఈ మాట చెప్పించావు.
కనుక నీకు నపుంసక సంతానము జన్మించుగాక, నపుంసక సంతానము జన్మించుగాక అని వెళ్ళిపోయాడు. కొంతకాలమునకు భాస్కరరాయల వారు మళ్ళీ వస్తే ఆయన కాళ్ల మీద పడి జరిగింది చెప్పాడు సైన్యాధిపతి. అప్పుడు భాస్కరరాయల వారు ఇలా అన్నారు, బెంగ పెట్టుకోవద్దు, నేను నీ కుమారుడికి పుంసత్వము వచ్చేలా చేస్తాను అని అనుగ్రహించాడు. అలా చెప్పి దక్షిణ భారతదేశము వెళ్ళి సూర్యనారాయణమూర్తిని ఉపాసన చేసి ఆ పిల్లవాడైన రామచంద్రుడికి పుంసత్వము కలిగించేటట్లుగా చేశారు. అది భాస్కరరాయల వారంటే. కడుపున పుట్టిన బిడ్డ కీర్తికి అమ్మ ఎలా అయితే సంతోషిస్తుందో, కారణజన్ముడు మహాత్ముడు అయినటువంటి భాస్కరరాయల వారి గురించి చెప్పుకున్న ప్రాంతములో అమ్మ ఆనంద తాండవం చేస్తుంది, ఆనంద తాండవం చేస్తుంది. అందరికీ లలితా అమ్మవారి కృపా కటాక్ష ప్రాప్తిరస్తు.